Hi friends, welcome to our channel. Mukherjee Sita మాట్లాడుకుంటూ ఉంటారు. మీ మేలు ఎప్పటికీ నేను మర్చిపోలేను. నా మామకి నేను దగ్గర అవ్వటానికి మీరే నాకు అవకాశం కల్పిస్తున్నారు అంటూ మాట్లాడుతూ ఉంటుంది. నాదేముంది సీత, నిన్ను చూసినప్పుడల్లా నాకు నా కూతురే గుర్తుకు వస్తూ ఉండేది. అందుకనే నువ్వంటే నాకు అంత అభిమానం. నీకు మంచి జరుగుతుందంటే నేను ఏమైనా చేస్తాను సీత, నువ్వేమీ బాధపడకు. తొందరలోనే మహాలక్ష్మి ఆటని నువ్వు కట్టించగలవు అని చెబుతూ ఉంటాడు. ముఖర్జీ సుశీల ధైర్యం చెప్తూ ఉంటారు. నువ్వు మా అమ్మాయి కూడా నీ స్థానంలో ఉన్నా మేము ఇలాగే చేసేవాళ్ళం కాబట్టి నీకు ఇంత సహాయం చేయటానికి మాకు ఏం అభ్యంతరం లేదమ్మా. నువ్వు మా కూతురిలాగా మా ఇంట్లోనే ఇక్కడే ఉండొచ్చు అని చెబుతూ ఉంటారు. ముఖర్జీ ఇటు సుశీల ఇద్దరూ కూడా చాలా thanks బాబాయ్ గారు, పిన్ని గారు అని చెబుతూ ఉంటుంది. తొందరగా నీ భర్తకి నువ్వు దగ్గరయ్యేలాగా చూసుకో సీత అంటూ చెప్తూ ఉంటాడు. జాగ్రత్తగా ఉండు, అసలు విషయం తెలిసింది అంటే కనుక ఆ మహాలక్ష్మి ఎవరు కూడా నిన్ను ఎప్పటికీ క్షమించరు సీత అంటూ చెప్తూ ఉంటారు వాళ్ళు. అలాగే అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అటువైపు ఇంట్లో జనార్దన్తో మహాలక్ష్మి అర్చన మాట్లాడుతూ ఉంటారు. మహా అంటుంది, నాకు ఆ మిథునని మన ఇంటి కోడలుగా చేసుకోవాలని చాలా ఆశగా ఉందండి. కానీ ఎలాగా ఆ సీతే కనుక మన ఇంటికి కోడలుగా రాకుండా ఉండి ఉంటే ఆ మిథునని రామ్కిచ్చి పెళ్లి చేసేవాళ్ళం అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు అర్చన అంటుంది, ఏం చేస్తాం, మనకి అలాంటి రాత రాసిపెట్టి లేదు. ఆ సీత వచ్చి కూర్చుంది మన ఇంట్లో. ఆ నష్టజాతకురాల్ని అలాంటి పిచ్చి మొహాన్ని రామ్ పెళ్లి చేసుకున్నాడు. అది ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మనకి మనశ్శాంతి అంటూ లేకుండా పోయింది. అలాంటి సీత ఇంట్లో ఉంది. ఇప్పుడు రామ్కి సీతకి పెడాకులైపోయినాయి. ఇక సీత గోల వదిలిపోయిందిగా మహా అంటూ చెప్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచిస్తూ ఉంటారు. మహాలక్ష్మి ఎలాగైనా గౌతమ్కి ఇచ్చి పెళ్లి చేయాలి, ఆ విషయం జనాతో మాట్లాడాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి గౌతమ్కి ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని ఒకటి చేయాలి, నా ఇంటికి కోడలుగా తీసుకొచ్చుకోవాలి ఆ మిథునని అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ విషయమే మాట్లాడుకుందాం అనుకునే లోపు అక్కడి నుంచి రామ్ ఈ మాటలు విని వస్తాడు. దయచేసి ఆపుతారా, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, సీత గురించి ఇలాగైనా మీరు మాట్లాడేది అంటూ కోపంగా అరుస్తూ ఉంటాడు మహాలక్ష్మి అర్చన మీద. ఇక్కడ లేని సీతను ఎందుకు అలా మాట్లాడుతున్నారు, నిందలు వేస్తున్నారు అంటూ కోపంగా అరుస్తూ ఉంటాడు. కానీ అందరూ కూడా సీతని తిడుతూ ఉంటారు, రామ్ని సపోర్ట్ చేయకుండా మాట్లాడుతూ ఉంటారు. అక్కడ సీత మిథునలాగా ముఖర్జీ కారు వేసుకొని డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది పని మీద. ఒక చోట కొంతమంది పోలీసులు రోడ్డు మీద అందరి కార్లు ఆపి చెక్ చేస్తూ ఉంటారు. అలానే వెళ్తూ ఉండగా త్రిలోక్ అక్కడే ఉంటాడు. దూరం నుంచి సీత చూస్తుంది. ఇదేంటి ఈ త్రిలోక్ ఇక్కడ ఉన్నాడు, ఇప్పుడు నన్ను ఈ కారులో చూశాడంటే డౌట్ పడతాడు కదా, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు అసలు విషయం ఈ త్రిలోక్కి తెలిసిపోయింది అంటే కనుక నా నిజం మొత్తం బయటపడిపోతుంది. అప్పుడు నా మామకి నేను దగ్గర అవ్వలేను, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ త్రిలోక్ అందరి కార్లు ఒకరి కార్ తర్వాత ఒకరి కారు చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో దూరం నుంచి కార్ చూస్తూ ఉంటాడు సీతది. ఇక ఏంటి ఈ కారు ముఖర్జీ కారుది అనుకుంటాను, ఆ కారులో ఉన్నది ఎవరు అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఎవరా అని చెప్పి దగ్గరగా. ఇక అప్పుడు సీతకి ఏం చేయాలో అర్థం కాదు. సీత ఆ కారులో నుంచి ఎలా తప్పించుకుంటుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.